హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం.
ఈ నెల సెప్టెంబర్ 18వ తేదీన మహాశక్తివంతమైన భాద్రపద పౌర్ణమి, అలాగే రెండవ చంద్రగ్రహణం సంభవించబోతుంది. మన hindu ధర్మంలో గ్రహణాలకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. సెప్టెంబరు 18వ తేదీన ఉదయం 6 గంటలకు చంద్రగ్రహణం ప్రారంభమై ఉదయం 10 గంటల 17 నిమిషాలకు ముగుస్తుంది. సుమారు 4 గంటల పాటు గ్రహణం ఉంటుంది. చంద్రగ్రహణం సమయంలో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. అయితే ఈ చంద్రగ్రహణం రోజున పౌర్ణమి రావడం చాలా విశేషం. చంద్రగ్రహణం అలాగే పౌర్ణమి కలిసొచ్చిన సందర్భంగా ఈ సెప్టెంబర్ 18వ తేదీ అనేది చాలా శక్తివంతమైన రోజుగా చెప్పుకోవచ్చు. కాబట్టి గ్రహణ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే పౌర్ణమి సందర్భంగా లక్ష్మీదేవిని ఎలా పూజిస్తే మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ చంద్రగ్రహణం పగటిపూట ఏర్పడబోతోంది. పౌర్ణమి రోజున గ్రహణం కలిసి రావటం చాలా అరుదుగా జరుగుతుంది. ఈ అరుదైన ఘటన సుమారు 100 సంవత్సరాల క్రితం జరిగిందని, మళ్లీ ఈ సెప్టెంబర్ నెలలో జరగబోతుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ నెలలో 18వ తేదీన వచ్చే పౌర్ణమికి అలాగే చంద్రగ్రహానికి చాలా శక్తి ఉంటుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ శక్తివంతమైన రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయని వేదపండితులు చెబుతున్నారు. ఈ పౌర్ణమి రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. తద్వారా మీ ఇంటికున్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. విపరీతమైన ధనయోగం లభిస్తుంది. సెప్టెంబర్ 18వ తేదీన ఉదయం 6 గంటల నుండి 10 గంటల వరకు గ్రహణం ఏర్పడింది. కాబట్టి ఈ సమయంలో మాత్రం దేవుడిని పూజించకూడదు. గ్రహణం సమయంలో దేవుడిని పూజిస్తే మీరు చేసే పూజలకు పుణ్యఫలితం లభించదు. కాబట్టి సాయంత్రం సమయంలో ఇంట్లో పూజ చేసుకుంటే మంచి ఫలితం లభిస్తుంది. ఈ చంద్రగ్రహణం రోజున ఉదయం 10 గంటలకు గ్రహణం పూర్తయిపోతుంది. గ్రహణం పూర్తయిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకోండి. మీ ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం కళ్ళుప్పును వేసి ఇంటికి శుభ్రం చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. అలాగే ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. చంద్రగ్రహణ సమయంలో మీ పూజ గదిని మూసేయాలి. గ్రహణ సమయంలో దేవునికి పూజలు చేయకూడదు. అలాగే దేవుని విగ్రహాలను ముట్టుకోకూడదు. గ్రహణం పూర్తయిన తర్వాత మీ పూజగదిని శుభ్రం చేసి దేవుని పటాలను కూడా శుభ్రంగా తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి.
అలాగే పూజగదిలో కూడా పసుపు నీళ్లను చల్లుకోవాలి. గ్రహణ సమయంలో వంటగదిలో ఉన్న పొయ్యిని వెలిగించకూడదు. అలాగే గ్రహణం సమయంలో ఇంట్లో వంట చేయకూడదు. ముఖ్యంగా చెప్పాలంటే చంద్రగ్రహణం సమయంలో ఎటువంటి ఆహారాన్ని తీసుకోకూడదు. గ్రహణం సమయంలో ఆహారం తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని నమ్మకం. గ్రహణం పట్టడానికి ముందే ఆహారం తినేయండి. అలాగే గ్రహణం రోజున మీరు వండిన ఆహారంపైన తులసి ఆకులను కాని గరికను కాని వేయాలి. అలాగే గ్రహణం రోజున తలకి నూనె రాసుకోకూడదు. గ్రహణ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నిద్రపోకూడదు. అలాగే తులసి మొక్కను తాకకూడదు. అలాగే గ్రహణ సమయంలో కత్తి, సూది వంటి పదునైన వస్తువులను ఉపయోగించకూడదు. గ్రహణం సమయంలో గర్భిణీ స్త్రీలు బయటకు రాకూడదు. చంద్రగ్రహణం సమయంలో బట్టలు ఉతకకూడదు. అలాగే గోళ్లు కత్తిరించడం, వెంట్రుకలు కత్తిరించడం చేయకూడదు. మన hindu మతంలో పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలను పెట్టి పూజిస్తే మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. పౌర్ణమి అలాగే చంద్రగ్రహణం రోజున ఉదయం పూజ చేయకూడదు. ఎందుకంటే ఉదయం సమయంలో గ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి సాయంత్రం పూజ చేసుకుంటే మంచిది. ఈరోజు చాలా విశేషమైన రోజు. కాబట్టి పౌర్ణమి రోజున సాయంత్రం పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబును తీసుకుని దానికి పసుపు రాసి కుంకుమ పెట్టి రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టి పూజ ప్రారంభించాలి. మీరు పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి మొత్తం రాగి చెంబులో ఉన్న నీటిలోకి ప్రవేశిస్తుందట. కాబట్టి ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఈ తీర్థంలో పుష్కలంగా దైవశక్తి నిక్షిప్తమై ఉంటుంది. ఈ తీర్థాన్ని తాగేటప్పుడు మీ మనసులో లక్ష్మీదేవిని తలుచుకుంటూ తీర్థాన్ని స్వీకరిస్తే మీపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపం పెట్టి పూజ చేస్తారో వారి సకల పాపాలన్నీ వినాశనమయ్యి కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఎందుకంటే ప్రతి పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మన గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి లక్ష్మీదేవి వచ్చిన సమయంలో మన ఇంటి ముందు దీపాలు ఉంటే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. మనలో చాలామంది ఎక్కువ డబ్బు సంపాదించాలని, అలాగే ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు. అలాంటివారు ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఉమ్మెత్త చెట్టును తాకితే చాలు, మీ దరిద్రమంతా తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అలాగే మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి మొక్క దగ్గర నెయ్యితో ఒక దీపం వెలిగించి తులసికి నమస్కారం చేసుకుని ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది.
పౌర్ణమి రోజున పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. పౌర్ణమి రోజున ఉప్పు, నూనె కొనకూడదు. ఈ వస్తువులు కొంటే దురదృష్టం వెంటాడుతుంది. ఇక చంద్రగ్రహణ సమయంలో కొన్ని శక్తివంతమైన మంత్రాలను జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ చంద్రగ్రహణం సమయంలో ఓం శ్రీం హ్రీం క్లీం ఔం స్వాహ అనే మంత్రాన్ని జపిస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే గ్రహణం సమయంలో ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసొస్తుంది.
Thank you for watching. Video నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.